Hi all, welcome back to my channel. సూర్యుడి కాంతి దేవాలయాన్ని గడియారంగా మారుస్తుంది అంటే మీరు నమ్ముతారా? ఈ దేవాలయం ఏడు వందల యాభై ఏళ్ల క్రితమే సూర్యరశ్మితో టైం చెప్తుంది. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలనుందా? అయితే పదమూడవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని గంగరాజ వంశపు రాజు నరసింహదేవ కట్టించారు. దేవాలయాన్ని మహారథం ఆకారంలో తీర్చిదిద్దారు. దీనిలో ఇరవై నాలుగు పెద్ద చక్రాలు, ఏడు గుర్రాలు ఉంటాయి. ప్రతి చక్రం ఒక గడియారం లాగా పనిచేస్తుంది. సూర్యరశ్మి ఎక్కడ పడుతుందో చూస్తే సమయం తెలుస్తుంది. మొత్తం నిర్మాణాన్ని సూర్యుడి ఆర్క్ అంటే ఒక సోలార్ పాత్ లాగా సృష్టించారు. అంటే దేవాలయం ఈస్టర్న్ అండ్ వెస్టర్న్ అలైన్మెంట్లో అలైన్మెంట్తో ఉంది. దేవాలయం ఈస్టర్న్ వెస్టర్న్ అలైన్మెంట్లో ఉంది. అంటే సూర్యోదయం మరియు సూర్య అస్తమ సమయాలు కూడా సరిగ్గా పడేలాగా ఉన్నాయి. ఈ ఆలయం మొత్తం బ్లాక్ గ్రానైట్తో ఉండడం వలన సూర్యకాంతి అనేది రిఫ్లెక్ట్ అయ్యి ఉష్ణాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంది. ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులను సూచిస్తాయి. ఇరవై నాలుగు చక్రాలు రోజులోని ఇరవై నాలుగు గంటలను సూచిస్తాయి. దేవాలయం సూర్యుని శక్తి, సమయం, జీవన చక్రానికి ప్రతీక. చాలా మంది దీన్ని ఇండియన్ బ్లాక్